1937 డిసెంబర్లో లండన్లోని స్టాన్ఫోర్డ్ బ్రిడ్జ్ అనే ఫుట్బాల్ మైదానంలో రెండు గొప్ప టీముల మధ్య ఫుట్బాల్ మ్యాచ్ జరిగిందండి. ఆ టీములు ఏంటంటే Chelsea FC and Charlton FC, పేరు మోసిన టీములు అన్నమాట. దాదాపు 60 నిమిషాల వరకు మ్యాచ్ సాగింది. 60వ నిమిషంలో ఉన్నట్టుండి పొగమంచు కమ్మేసిందండి స్టేడియంని, విపరీతమైన పొగమంచు. ఆడేవాళ్ళకి తన వాళ్ళెవరో ప్రత్యర్థులు ఎవరో కనపట్టలేదు, ముఖ్యంగా రెఫరీకి కూడాను ఎవరెవరో కనపట్టలేదు. దాదాపు 10-15 నిమిషాలు ఆట ఆడిన తర్వాత కన్ఫ్యూజన్లో పడిపోయాడు రెఫరీ కూడా. ఇంకా ఆట ఆపేస్తే మంచిదని చెప్పేసి ఏం చేశాడంటే విజిల్ వేసేసి డిక్లేర్ చేశాడు, మ్యాచ్ is stopped అని చెప్పేసి. ఫుట్బాల్లో ఎలా ఉంటుందంటే ఈ ప్లేయర్స్ అందరూ కూడాను ఆ గ్రౌండ్ మధ్యలో ఉంటారు, ఆ గోల్ కీపర్స్ ఎక్కడో దూరంగా ఉంటారు. ఆ గోల్స్ ఎట్లా ఉంటాయి, బార్డర్లో ఉంటాయి కదా. సో ఎప్పుడైతే మ్యాచ్ ఆపేశారో అందరూ వెళ్ళిపోయారు వాళ్ళ వాళ్ళ డ్రెస్సింగ్ రూమ్స్కి. కానీ ఈ చార్ల్టన్ ఎఫ్సి అనే టీముకు సంబంధించిన గోల్ కీపరు చాలా దూరంలో ఉండబట్టి అతనికి ఏం జరిగిందో అర్థం కాలేదు. అప్పటికే స్టేడియంలోని ఈ ప్రేక్షకులందరూ గట్టిగా హాహాకారాలు అరుపులు చేస్తున్నందువల్ల ఈ రిఫరీ వేసిన విజిల్ కూడాను వినపడలేదు. ఇతనేమనుకున్నాడంటే ఆట జరుగుతూనే ఉంది, ఏ క్షణంలో అయినా బాల్ రావచ్చు, నేను చాలా జాగ్రత్తగా కాపాడాలి, నా టీమును గెలిపించాలని చెప్పేసి మ్యాచ్ అయిపోయిన 15 నిమిషాల వరకు కూడాను, అంటే మ్యాచ్ ఆపేసిన 15 నిమిషాల వరకు కూడాను అలా స్టడీగా గోల్ దగ్గర ఉండిపోయాడు. అంటే ఆట జరుగుతూనే ఉంది. అంటే ఈయన మధ్యలో ఏముందంటే ఈ జనాలందరూ అరుస్తూనే ఉన్నారు కాబట్టి ప్లేయర్స్ బాగా ఆడుతున్నారు అనుకున్నాడు అతను. కానీ 15 నిమిషాల తర్వాత ఈ గ్రౌండ్ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి స్టేడియం పోలీసులు వచ్చి చెప్పారు, మ్యాచ్ ఎప్పుడో అయిపోయింది, 15 నిమిషాలు అయింది, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అని. ఆశ్చర్యపోయాడు. అదేంటి బాల్ వస్తుందేమో జాగ్రత్తగా కాపాడదామని చెప్పేసి నేను ఉన్నానే అని అంటాడు. లేదు బాబు మ్యాచ్ అయిపోయింది, అందరూ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయారు, పావు గంట అయింది వెళ్ళిపోయాయని చెప్పగానే తను హతాశుడైపోతాడు. అయిపోయి ఒక మాట అంటాడు, ఒక్క ప్లేయర్ కూడాను నాకు వచ్చి మ్యాచ్ అయిపోయింది ఆపేశారు వెళ్ళిపోదామని చెప్పలేదే, వాళ్ళ కోసం కదా నేను గోల్ దగ్గర నిలబడున్నాను బాల్ని అడ్డుకోవడానికి, ఒక్కడు కాకపోతే ఒక్కడు నాకు వచ్చి చెప్పలేదేంటి అని చెప్పేసి వాళ్ళతో అంటాడట. సరే సైలెంట్గా వెళ్ళిపోతాడు అనుకోండి డ్రెస్సింగ్ రూమ్కి. విచిత్రం ఏంటంటే ఆ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళేటప్పటికి పరిస్థితి ఎలాగ ఉంటుందంటే ఎవరి డ్రెస్సులు వాళ్ళు తీసుకొని బట్టలు మార్చేసుకుని వెళ్ళిపోతారు, ఇతను ఒక్కడే ఉంటాడు డ్రెస్సింగ్ రూమ్లో.
ఆ నిశ్శబ్దంలో అతను ఒక విధమైన ఉద్వేగానికి గురైపోతాడండి. ఇంపార్టెంట్ పొజిషన్లో గోల్ కీపర్గా ఉన్న నన్ను విస్మరించారేమిటి వీళ్ళు అని చెప్పేసి అతను బట్టలు మార్చేసుకుని అతను వెళ్ళిపోతాడు అనమాట. ఎంత హృదయ విదారకమైన సన్నివేశం అండి. ఒకసారి మనం ఆ డ్రెస్సింగ్ రూమ్లోకి పోయి ఆలోచిస్తే ఆ ఒంటరితనంలో మనం ఉంటే మనకి ఎట్లా అనిపిస్తుంది? చాలా బాధగా ఉంటుంది కదండి. సో ఈ విషయం గురించి సీరియస్గా ఆలోచించి దీన్ని జీవితానికి ఎందుకు అన్వయించకూడదు అని చెప్పేసి నేను కూడా కాసేపు ఆలోచించానండి. ఆలోచిస్తే నాకు కూడా అనిపించింది. నేను ఎప్పుడో ఒక వీడియోలో చెప్పాను, అదేంటంటే జీవితం అంటే మంచి పేక ముక్కలు పట్టం కాదు, పడిన ముక్కలతో ఆడటమే అని చెప్పేసి. ఏ ముక్కలు పడతాయో మనకు తెలియదు కదండి. అంటే ఇక్కడ పేక ముక్కలు అంటే ఏం లేదండి, భార్య, భర్త, పిల్లలు, బంధువులు, మిత్రులు అందరూ కూడా అనమాట. ఎవరిని మన జీవితంలో ఎలా ప్రవేశపెడతాడో భగవంతుడు మనకు తెలియదు, కానీ వాళ్ళతోనే జీవితం గడపాల్సి వస్తుంది కదండి. సరే, ఎక్కడో చదివాను, men are from Mars, women are from Venus అనే పుస్తకంలో రచయిత ఏమంటాడంటే, స్త్రీ పురుషులు విభిన్న ధృవాల నుంచి వచ్చిన వాళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే భార్య భర్తకు అర్థం కాడు, భర్త భార్యకు అర్థం కాదు. చాలా అద్భుతమైన పుస్తకం అనుకోండి. ఈ మధ్యలో పిల్లలు వచ్చేస్తారు కదా, 30 ఏళ్ళ తర్వాత వస్తారు. ఈ 30 ఏళ్లలో ఎంతో మారిపోతుంది కదా, సమాజం మారిపోతుంది, టెక్నాలజీ మారిపోతుంది, పరిస్థితులు మారిపోతాయి, ఆలోచనలు మారిపోతాయి, వేగం పెరుగుతూ ఉంటుంది. అందుకనే నేను ఒక మాట చెప్పాను, ఒక తరం ఇంకో తరం సృష్టించడానికి 30 ఏళ్ళు పడుతుంది అని. అంతే కదండి. ఈ 30 ఏళ్ళు ఎంత మారిపోతుందో దానికి తగ్గట్టుగా ఆలోచనలు చేస్తూ ఉంటారు తర్వాత తరం, అంటే మన పిల్లల తరం. ఒక్కొక్కసారి మనకు కూడాను మనల్ని ఎవరూ అర్థం చేసుకోవట్లేదేంటి అని బాధపడిపోతూ ఉంటాం. పొగమంచులాగా అర్థం కాని పరిస్థితి వస్తూ ఉంటుందండి. వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో కూడాను మనకు తెలియదు. కానీ ఒక్కటి మటుకు నిజమండి, ఈ గోల్ కీపర్ లాగా నువ్వు నమ్మిన కుటుంబం కోసం నిలబడాలి అంతే. నువ్వు నమ్మిన సిద్ధాంతం కోసం నువ్వు నిలబడాలి.
ఏ డ్రెస్సింగ్ రూమ్ అనే కుటుంబంలో నుంచి నువ్వు ఆట ఆడటానికి బయటికి వెళ్ళావో, మళ్ళీ ఆ రోజు ఆట అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ డ్రెస్సింగ్ రూమ్లోకి రావాలండి. వెళుతూ ఉండాలి, వస్తూ ఉండాలి, వెళుతూ ఉండాలి, వస్తూ ఉండాలి. ఈ జీవితం అనే ఆటలో ఈ డ్రెస్సింగ్ రూమ్ అనే కుటుంబం మటుకు తప్పదండి. మర్చిపోయిన వాళ్ళతో, మర్చిపోయినట్లు నటిస్తున్న వాళ్ళతో, ఏమీ తెలియనట్లు నటిస్తున్న వాళ్ళతో కూడాను మనం గడపాల్సిందే, తప్పదు. పంతానికి పోతావా, పట్టింపులకు పోతావా, నువ్వే బాధపడాలి. నీ జీవితంలో ఇలాగే ఎందుకు జరుగుతున్నది అని కనుక సీరియస్గా ఆలోచిస్తే నేను చెప్పేది ఒకటేనండి, ఇలా జరగాలి కాబట్టి ఇలా జరుగుతున్నది అంతే. మళ్ళీ కర్మ సిద్ధాంతం వైపుకి మనం వెళ్ళిపోవాల్సిందే. ఏదో జరిగింది, అక్కడ ఏదో తప్పుటడుగులు వేసాం, మళ్ళీ జన్మ తీసుకున్నాం. సో ఇవన్నీ మళ్ళీ మనం అనుభవించాల్సిందే. ఇది నాటకం అండి, అంతే. నవ్వుతూ ఉండాల్సిందే. కోపతాపాలని కనుక ప్రదర్శిస్తే నువ్వే ఒంటరి పడివవుతావు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ శామ్ బెర్ట్రామ్ అనే అతను రేపొద్దున మళ్ళీ ఇదే టీంతో ఆడాలిగా. ఆడినప్పుడు ఏమీ తెలియకుండా బాధపడ్డా కూడా ఏంటా నన్ను మర్చిపోరేంటే అని చెప్పి నవ్వుతూ మళ్ళీ వాళ్ళతో ఆడాల్సిందే, గోల్ కీపింగ్ చేయాల్సిందే కదండి. పట్టించుకుంటే మనమే ఒంటరి వాళ్ళం అవుతామండి, అంతే. కాబట్టి టేక్ it easy, అంతే. లైట్ తీసుకో జీవితాన్ని. లైట్గా తీసుకుంటేనే జీవితం ఎంత సీరియస్గా ఉంది. మరి సీరియస్గా తీసుకుంటే ఇంకా జీవితాన్ని మనం భరించగలమా చెప్పండి? పట్టించుకోవద్దండి, పట్టించుకోవద్దు అంతే. ఏదో అంటూ ఉంటారు, కానీ నీ బాధ్యత అంటూ ఒకటి ఉంటుంది కదా, దాన్ని వీలైనంత వరకు హుందాగా నెరవేర్చడానికి ప్రయత్నించడమే. భార్య కానీ భర్త కానీ ఎవరైనా కానీ, ఆ మాటకు వస్తే కుటుంబంలో సభ్యులు ఎవరైనా సరే ఎక్కువగా మనసుకు తీసుకోకూడదండి. ఎక్కువగా మనసుకు తీసుకోకూడదు. తీసుకుంటే మటుకు మనమే బాధపడాల్సి వస్తుంది. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, నాకు నచ్చిన వాక్యం అది ఏంటంటే, వాళ్ళంతే, ఇంకోలా ఉండటానికి వీల్లేదు.
అంతే. భగవంతుడు వాళ్ళని ఆ విధంగానే సృష్టించి మన జీవితంలోకి పంపించాడు. అది వాళ్ళ తప్పు కాదు. భగవంతుడు ఎలా పంపించాడో అలా ప్రవర్తించాలి వాళ్ళు, అంతే. వాళ్ళు అలాగే ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు నీ గురించి అలాగే అనుకుంటారు, నువ్వు కూడా వాళ్ళ గురించి అలాగే అనుకుంటావు. ఈ జీవితం అనే నాటకం ఇలా సాగిపోతూనే ఉంటుంది. మీతో మాట్లాడుతుంటే ఒక వాక్యం గుర్తుకొస్తుంది, ఎప్పుడో 30 ఏళ్ల క్రితం నేను చదివానండి. ఈ జీవితం ఒక నాటకరంగం అయితే అందులో నువ్వు పాత్రధారి అయితే కొంత రిహార్సల్స్ చేసుకుని మాట్లాడటం మంచిది అని, అప్పుడే జీవితం అనే నాటకం రక్తి కడుతుంది అని. రిహార్సల్స్ అంటే ఏం లేదండి, కొంచెం లౌక్యంగా ఉండటమే. మనసుకు ఏది సీరియస్గా తీసుకోకూడదండి, ఎందుకంటే మళ్ళీ వీళ్ళతోనే గడపాలి కదా మనం, వీళ్ళతోనే గడపాలి కదా. ఇది ఒక గొప్ప ఫిలాసఫీలండి. దీని గురించి ఎంత మాట్లాడుతున్నా ఇంకా మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది. సో రాత కానీ మాట కానీ ఎక్కడ ఆపితేనే అక్కడ మర్యాద కదండి. అందుకని శామ్ బెట్రామ్కి జరిగిన అవమానాన్ని ఎందుకో మీకు తెలియజెప్తూ మళ్ళీ ఆటని ప్రారంభిద్దాం అన్న ఒక చిన్న సందేశంతో ఈ వీడియోని ముగిస్తున్నానండి. ఇంతే వీడియోలో సంగతి, ఎందుకంటే ఏమీ లేదు. ఒకవేళ కనుక వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలంత ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మటుకు మంచి మెసేజ్ని పెట్టండి, అంతేనండి. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాలని ఉంది అని అనుకుంటే మాట్లాడండి, ఏముంది, కాసేపు మాట్లాడుకుందాం. మీతో మాట్లాడుతుంటే కొత్త విషయాలు ఏమైనా గుర్తుకొస్తాయేమో సరదాగా షేర్ చేసుకుందాం. లైక్ బటన్ ఒకటి ఉంటుందండి, దాన్ని మర్చిపోవద్దు, దాన్ని కూడా నన్ను నొక్కండి. అన్నట్టు మర్చిపోయాను, నా ఫోన్ నెంబర్ చెప్పాలి కదా మీకు. నా పేరు maruthi kiran Poruri అండి, PORURI మా ఇంటి పేరు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089. నమస్కారం.